U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిరంతరం మన ఛానల్లో ప్రసారం అవుతూనే ఉంటాయి. చాలా కార్యక్రమాలు, నేను చేసే ప్రతి కార్యక్రమం కూడా మీ నుంచి వచ్చే ఆదరణ, కొన్ని నూతనమైన కార్యక్రమాలు ప్రజలకి చేరువ అవ్వాలి అనే కొన్ని సంకల్పంతో చేసే కొన్ని కార్యక్రమాల్లో బిక్కి కృష్ణ గారితో గత వారం, అంటే నేను ఈ కార్యక్రమం చేసే ముందు వారం రోజు నుంచి సాయి తత్వం గురించి, సాయి గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు, చాలామందికి తెలియని విషయాలు తెలియచెప్పే కార్యక్రమాన్ని ఒక సిరీస్లా చేస్తూ ఉన్నాం. వీడియోస్ అన్ని ఛానల్లో ఉన్నాయి, తప్పకుండా వాచ్ చేయండి. ఇక ఈరోజు చిన్నపిల్లలకి సంబంధించి కానివ్వండి, లేదా అసలు సాయి సద్గురు ఎందుకు అయ్యారు అని, సాయి తత్వం ఇంకా ఏం చెప్తుంది, జగద్గురు ఎందుకు అయ్యారు, ఈ విషయాలన్నీ కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. వీడియోస్ ఎక్కడా కూడా వాచ్ చే మిస్ కాకుండా వాచ్ చేయండి, స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా, లేదా మీరు సాయి తత్వం గురించి మీకు తెలిసిన విషయాలు ఏదన్నా ఉన్నా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. డాక్టర్ బిక్కి కృష్ణ గారు నాతో పాటు ఉన్నారు, కళారత్న. సాయి తత్వం గురించి ఎన్నో పుస్తకాలు రాయటం, పాటలు రాయటం చేశారు. మాట్లాడుతూ ఉంటే సాయి గురించి మనకు తెలియని ఇన్ని విషయాలు ఉన్నాయా అనిపిస్తుంది. కార్యక్రమాన్ని మొదలు పెడదాం. ముందుగా సాయి తత్వం గురించి, ఆయన ఎందుకు సాయి ఇంత గొప్ప వ్యక్తి, ఇంత ప్రాచుర్యం పొందారు, అసలు భగవంతులు ఇంతమంది ఉండంగా కూడా అన్ని తత్వాలు ఆయనలో ఇముడ్చుకున్న సాయి మనకి ఎలా కనిపిస్తారు, మనం ఎలా అర్థం చేసుకోవాలి, ఈ విషయాలన్నీ మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్తేనండి.
సాయి గురించి చాలా విషయాలు మనం మాట్లాడున్నాం గతంలో కూడా. అయితే సాయి తత్వం అనంతం అని చెప్పారు మీరు గత ఎపిసోడ్స్లో.
అవును.
ఈ అనంత విశ్వంలో ఎంతో మంది సాయిని పూజించే వాళ్ళు ఉన్నారు, సాయిని నమ్మే వాళ్ళు ఉన్నారు. నమ్మే వాళ్ళ గురించి ఓకే, అది మనం ఏం పెద్దగా చర్చించుకోవాల్సిన అవసరం లేదు.
హ్మ్. అవును.
నమ్మని వాళ్ళు చాలా రకాలైన క్వశ్చన్స్ వేస్తారు. లైక్ ఎందుకు ఆయన్ని నమ్మడానికి మాకేమిటి ఆధారం, మా భగవంతుడు ఇలా ఉండాలి అలా ఉండాలి అని పురాణాలు చెప్తున్నాయి, భగవద్గీత ఇది చెప్తుంది అది చెప్తుంది. మరి అసలు సాయి తత్వం ఏం చెప్తుంది మీరు చెప్పండి.
చాలా మంచి ప్రశ్న వేశారు మేడం. ఇప్పుడు ఆహ్, సాయి తత్వములో ముఖ్యమైన అంశం ఏంటంటే, మా సంప్రదాయమే వేరు అన్నాడు బాబా. అంటే మీరన్నారు కదా! ఇంతవరకు ఇంతమంది దేవుళ్ళు ఆహ్, చాలా రకరకాలైనటువంటి ముక్కోటి దేవతలు.
ముక్కోటి దేవతలు అంటారు.
ఇది ఒక సంప్రదాయం. ఇది ఒక సంప్రదాయం. ఏ భారతీయ సంస్కృతిలో అనేక దేవుళ్ళని కొలచడం అన్నటువంటిది ఒక సంప్రదాయంగా వచ్చింది. బట్ ఇక్కడ సద్గురు విషయానికి వచ్చినప్పుడు ఆహ్, బాబా చెప్పడం ఏంటంటే, మా సంప్రదాయమే వేరు అన్నారు. అంటే పరబ్రహ్మ స్వరూపుడు బాబా.
ఈరో ఇవాళ చాలామంది మరి కోటాను కోట్ల మంది బాబా భక్తులు అయ్యారు అంటే బాబా యొక్క అనంతమైనటువంటి శక్తి ఏ విధంగా ఈ ప్రపంచం పైన ప్రసరిస్తూ ఉందనేటువంటిది మనం ఊహించుకోవాలి. అలాగే చాలామంది మేధావులు, చాలామంది ప్రొఫెసర్స్, ఎంతోమంది పరిశోధకులు చేశారు, పరిశోధనలు చేశారు. వీళ్ళందరూ కూడా ఇవాళ బాబా తత్వాన్ని ప్రచారం చేస్తున్నారు, బాబానే నమ్ముతున్నారు. దానికి కారణం ఏమిటి అంటే ఆయన చెప్పినటువంటి దాంట్లో మా సంప్రదాయమే వేరు అన్నారు. పరబ్రహ్మము, ఇక్కడ పరబ్రహ్మము అంటే మా గురువు గారు తుమ్మపూడి కోటేశ్వరరావు గారు ఆయన శ్రీ లీలా సమాధి అని ఒక పుస్తకం రాశారు.
ఓకే.
అందులో వేదాలు ఉపనిషత్తులతో పోల్చి బాబా ఎందుకు అంత గొప్ప వ్యక్తి అయ్యాడు, ఈశావాస్యము ఉపనిషత్తు పోల్చాడు. అంటే ఉపనిషత్తుల సారాంశాన్ని ఆయన అంటారు. అరవిందుడు ఒక మాట అన్నారు, ఏంటంటే ఉపనిషత్తులని అనుభవించాలి తప్ప వాటిని వ్యాఖ్యానించడానికి వెళ్ళకూడదు అని. మీరు అన్నట్టుగా ఇవాళ చాలామంది బాబా విమర్శించే వాళ్ళు కానివ్వండి, లేదో బాబా నమ్మని వాళ్ళు కానివ్వండి, ఆయన అంత గొప్పవాడు ఎలా అయ్యాడు అంటే అది ఆత్మకు సంబంధించినట్టు, అనుభూతికి సంబంధించినటువంటి విషయం. ఇప్పుడు నేను ఎందుకు బాబా పట్ల పరిశోధన చేశానంటే నా అనుభవాలు. ఎవరైనా కూడా ఎవరిని ప్రేమించినా, ఎవరిని మనము వాళ్ళు ఆరాధించినా దాని వెనుక ఒక ఆత్మానుభూతి ఉంటుంది, ఆత్మకు సంబంధించిన అనుభూతి. నమ్మకము అనేటువంటిది ప్రాక్టికల్గా కొన్ని విషయాల్లో మనకు జరిగితే తప్ప నమ్మం. ఇప్పుడు సపోజు నాకు ఒక సపత్నేకరు saibaba చరిత్రలో ఉన్నారు. ఆ సపత్నేకరు ఒక పరీక్షలు రాయడానికి తన మిత్రులతో వెళ్తాడు. అతను ఏం ప్రిపేర్ కాలేదు. కానీ నువ్వు ఎలా పాస్ అవుతావు, నువ్వు ప్రిపేర్ కాలేదని మిత్రులు అడిగితే బాబా ఉన్నాడు, బాబా పాస్ చేస్తాడు అంటారు. తర్వాత అతను పాస్ అవుతాడు. పాస్ అయిన తర్వాత అతని జీవితంలో అనేక సంఘటనలు జరుగుతాయి. అతను మొదటి భార్య భార్య చనిపోతుంది, కొడుకు చనిపోతాడు. అప్పుడు మళ్ళీ బాబా మీద డౌట్ వస్తుంది. అంటే మీరు అన్నట్టుగా ప్రపంచంలో మనకు ఏంటంటే మనకు ఏదైనా మేలు చేస్తే ఆయన నిజమైన దేవుడు, ఏదైనా కీడు జరిగితే అప్పుడు డౌట్ వస్తుంది.
దేవుడు ఉన్నట్టు, దేవుడు ఉన్నాడా అంటాం వెంటనే.
ఇలా చాలా మందికి డౌట్స్ ఉంటాయన్నమాట.
అవును, చాలా మంది డౌట్స్ కాదండి అసలు ఈ మా ఈ మాట కామన్ గా అందరూ అంటారు.
అయితే కామన్గా అంటారు.
ఉన్నప్పుడేమో వచ్చినప్పుడు దేవుణ్ణి తలుసుకున్నా తలుసుకోకపోయినా కష్టం వచ్చినప్పుడు మాత్రం దేవుడు ఉన్నాడా అనే మాట అంటారు.
అదే అదే మాట అంటారు. అనడమే కాకుండా అతను తిట్టుకోవడం కూడా జరుగుతుంది.
ఓకే.
సరే ఒకసారి మళ్ళీ షిరిడీకి వెళ్తాడు. అప్పుడు బాబా ఒక చెట్టు కింద కూర్చుని ఉంటాడు. ఒక గొల్ల ఆమెతో అంటాడు, కొందరు ఉంటారు నమ్మినట్టే నమ్మి ఇలా నిందలు చేస్తూ ఉంటారు, వాళ్ళకు ఏమైనా జరిగితే వాళ్ళ కర్మలు వాళ్ళు అనుభవిస్తుంటారు కదా అని ఇండైరెక్ట్గా ఇతని గురించి చెప్తాడు. అప్పుడు తెలుసుకుంటాడు అనమాట.
ఓకే.
తర్వాత బాబాను ఒక టెంకాయ ఇచ్చి నీ నీ భార్య ఒడిలో వేయి, నీకు బాబు పుడతాడని చెప్తారు. ఒక సంవత్సరంలోగా అబ్బాయి పుట్టడం, తర్వాత అతనికి ఎనిమిది మంది సంతానం కావడం, తర్వాత మేలు జరుగుతుంది. అలా మనం ఇక్కడ సాయి భక్తులైనటువంటి వాళ్ళకు ఈ అనుభవాలన్నీ తెలుస్తాయి. ఇక సాయి భక్తులు కానటువంటి వాళ్ళు ఏంటంటే ఈ జ్ఞానము అనేటువంటిది సంప్రదాయము. సంప్రదాయం అంటే ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క సంప్రదాయం ఉంటుందండి.
అవును.
అంటే ఇప్పుడు your mother is symbol of your village, your village is symbol of your country, your country is symbol of your curriculum, your curriculum is symbol of your culture అంటాడు ఒక ఫిలాసఫర్. అంటే ఇక్కడ ఏంటంటే ఇది బాగా ఆలోచిస్తే, లోతుగా ఆలోచిస్తే ఏ దేశపు కరికులం అయినా, కరికులం అంటే total activities of the school is called curriculum అంటారు. ఒక పాఠ్యాంశాలు మనం ఏం బోధిస్తాం? ఇప్పుడు కమ్యూనిస్ట్ దేశాల్లో కమ్యూనిజం బోధిస్తారు, భారతదేశంలో ఆధ్యాత్మికత బోధిస్తున్నారంటే ఒకప్పుడు బోధించారు, ఇప్పుడు తగ్గిపోయింది. సాధారణంగా మనం చిన్నప్పుడు సుమతి శతకము, వేమన శతకము, ఇలా శతకాల ద్వారా సత్యమునే పలకవలేను, దొంగతనం చేయకూడదు, ఇలా అనేకమైనటువంటి ధర్మము అంటే ఏమిటి, ఇవన్నీ నేర్చుకున్నాం.
వేమన
అది పర్సనాలిటీలో ఒక భాగమైంది.
రైట్.
మన భగవద్గీత కూడా పర్సనాలిటీ పర్సనాలిటీలో ఒక భాగమైంది. కాబట్టి మన భారతము, రామాయణము, భాగవతము ఇవన్నీ కూడా చిన్ననాటి నుంచి మనం వింటూ ఇలా ఉండాలి, రాముడు అంటే ఇలా, కృష్ణుడు అంటే ఇలా. మనం పేర్లు కూడా రాముడు, కృష్ణుడు అని పెట్టుకుంటారు.
రైట్.
నా పేరు కూడా మా అమ్మ, నేను కృష్ణాష్టమి రోజు పుట్టానని నా పేరు కృష్ణ అని పెట్టుకున్నాను.
కృష్ణ అని పెట్టారు. అసలు సాయి లేని పేరు కూడా అసలు ఇల్లు లేదండి అందరికి చాలా మటుకు.
ఇప్పుడు ఏంటంటే మా సంప్రదాయం వేరంటే సాయి అనేటువంటిది అంటే సాయి అంటే సాయి అంటే ఆయి అని మహారాష్ట్రలో ఒక తల్లి, మా బాబా అంటే తండ్రి. తల్లి తండ్రికి వాళ్ళు భావిస్తున్నారంటే ఎందుకు భావిస్తున్నారు అంటే బాబాను షిరిడీకి వచ్చినప్పటి నుంచి అరవై సంవత్సరాలలోగా అక్కడే ఉంటూ అనేకమైన అద్భుతాలు చూపించాడు, అనేకమైన లీలలు చూపించాడు. అంటే మనం అనుకుంటాం సైన్స్ కందని లీలలు చూపించాడు సైన్స్కి. అందుకే ఆయన సంప్రదాయం వేరు, అంటే అగ్నితత్వం. వేద ఋగ్వేదంలోనే ఎక్కువ రుక్కులన్నీ కూడా అగ్ని రుక్కులే. ఫస్ట్ ధుని అక్కడ పెట్టి ఆయన ధునిలోన ఈ ఆయన ఏమన్నాడు, ద్వారకమాయి ప్రవేశమే సర్వదుఃఖ నివారణం అన్నాడు. అసలు ఈ ద్వారకమాయి అంటేనే ఇక్కడ అగ్నితత్వం ఉంది అని అర్థం. అంటే అగ్ని పాపాలను దగ్ధం చేస్తుంది. ద్వారకమాయిలో ప్రవేశించినటువంటి వారి యొక్క కోరికలన్నీ తీరుతాయి అని ఆయన చెప్పాడు. ఇది ఏంటంటే ఒక పరబ్రహ్మం, పరబ్రహ్మము ఒక సాకార రూపంలో వచ్చినటువంటి శక్తియే సాయి అని పరిశోధకులు తేల్చి చెప్పారు. ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ కానీ, అప్పట్లో అంతకుముందు హేమాడ్ పంత్ కానీ వీళ్ళందరూ కూడా అలా చెప్పారు.
ఓకే.
కాబట్టి మరి ఇంకొక విషయం కూడా ఇక్కడ చెప్పాలి. ఈ చాలామంది ఇప్పుడు రమణానంద వీళ్ళందరూ కూడా పరిశోధనలు చేశారు. వీళ్ళు కూడా ఏం చెప్పారంటే, సరే నాకు బాబా పైన ఇష్టం కాబట్టి బాబానే సర్వం అని నేను చెప్పడం జరుగుతుంది. అలాగే బాబా భక్తులు చెప్తారు. ఎవరు ఎలా చెప్పినా ఎలా పూజించినా వారు అనన్య భక్తితోన ఆ భగవంతుని కానీ గురువుని కానీ సేవించాలి అనేటువంటిది ముఖ్యమైనటువంటి అంశం.
రైట్.
ఇక విమర్శించే వాళ్ళ గురించి వాళ్ళు ఇప్పుడు సైన్స్ వేరు, ఆధ్యాత్మికం వేరు. స్పిరిచువాలిటీ సైన్స్ ఎక్కడైతే ఆగిపోతుందో అక్కడ ఆధ్యాత్మికత ప్రారంభమవుతుంది అంటారు. కాబట్టి భారతదేశంలో సత్యం, శివం, సుందరం అనేది మూడు విలువలు ఉన్నాయి ఫిలాసఫీలో. ఈ విలువలు ఇతర ఏ పాశ్చాత్య దేశాల్లో తత్వశాస్త్రంలో లేవు.
Right.
These three values are eternal values in Indian idealism అంటారు భావవాదంలో. అంటే బాగా చదువుకున్నటువంటి వాళ్లకు, పరిశోధకులకు తెలుస్తుంది. దురదృష్టం ఏమిటంటే మన దేశంలో అన్ని సబ్జెక్టులు ఫిలాసఫీ మాదిరి బేస్డ్గా ఉన్నాయన్నటువంటి విషయం చాలామందికి తెలియదు.
బేస్డ్
మే ప్రతి ఒక్కడు ఏమనుకుంటాడంటే కమ్యూనిస్ట్ అయినటువంటి వాడు కమ్యూనిజమే సర్వము అనుకుంటాడు. అదేవిధంగా ఫిజిక్స్ చదివినాడు ఫిజిక్సే సర్వము అంటాడు, కెమిస్ట్రీ చదివినాడు కెమిస్ట్రీ సర్వము అంటాడు.
రైట్.
కానీ బాబా భక్తుల అనుభవాలు మళ్ళీ ఏం కావాలి? ప్రత్యక్ష అనుభవాలు ఎన్నో ఉన్నాయి. ఆ రోజుల్లో ఉన్నాయి, ఈ రోజుల్లో ఉన్నాయి. మీకు అనుభవాలు ఉంటాయి, నాకు అనుభవాలు ఉంటాయి.
అవును.
చలంను ఒక మాట ఒకసారి ఎక్కిరాల భరద్వాజ మాస్టరు చలం అరుణాచలం వెళ్ళి, నువ్వు ఒకప్పుడు హేతువాదాన్ని బోధించావు, దేవుళ్ళని దయ్యాలని అంతా చీల్చి చెండాడావు, తెలుగు సాహిత్యంలో ఒక పెను సంచలనం సృష్టించావు, మరి స్త్రీ అనేటువంటి గ్రంథంలో ఈ విధంగా ఎవరూ లేదు ఏమీ లేదని రాశావు. ఈవిడొచ్చి రమణాశ్రమంలో మళ్ళీ రమణ మహర్షి శిష్యుడు ఎలా అయ్యావు అంటే అప్పటికి అది నిజము, ఇప్పటికి ఇది నిజము అన్నాడు. అంటే ఒక మనిషి యొక్క నిర్ణయాలు జ్ఞానాన్ని బట్టి మారుతూ ఉంటాయి, పరిశోధనను బట్టి మారుతూ ఉంటాయి, అభిప్రాయాలు కూడా.
మార్పు. రైట్. అవును.
ఇప్పుడు ఎవరు అన్నారనుకోండి, నా దగ్గరకు వస్తాడు, నాకు చాలామంది అడుగుతూ ఉంటారు, shirdi saibaba గురించి కొన్ని డౌట్స్ ఉన్నాయన్నా అదన్నా. వాళ్ళు కూర్చోబెట్టుకొని ఒక రెండు గంటలు జ్ఞానోపదేశం చేస్తే, ఓహో అట్లనా, మరి వాళ్ళు ఇట్లా పెట్టారే టీవీల్లో ఇట్లా చెప్తారే ఏంటంటే వాళ్ళు చెప్తారు. వాళ్ళు ఎందుకంటే లాభం లేని పని ఎవడు చేయడు.
రైట్.
షిరిడి సాయిబాబాని విమర్శించాల్సిన అవసరం ఏముంది? కోటాను కోట్ల మంది భక్తులు పూజిస్తున్నారు, సేవిస్తున్నారు, ఆరాధిస్తున్నారు.
అవును.
వాళ్ళ నమ్మకం వాళ్ళది. ఒక్కొక్క మతం ఒక్కొక్క దేవుణ్ణి ఆరాధిస్తున్నారు.
ఆరాధిస్తుంది. ఎవరి నమ్మకం వారిది.
ఎవరి నమ్మకం వాళ్ళది. ఇప్పుడు క్రిస్టియన్స్ కోట్లాది మంది యేసు ప్రభువుని ఆరాధిస్తున్నారు.
కరెక్ట్ అండి.
మరి అదేవిధంగా ఖురాన్ నమ్మి కోట్లాది మంది ముస్లిమ్స్ వాళ్ళు ఆరాధిస్తున్నారు. హిందువులు అనేక దేవుళ్ళని ఆరా ఆరాధిస్తున్నారు. ఇందులో తప్పేముంది? ఎవరి అభిప్రాయాలు వారి.
రైట్. సో మీరు చాలా అంటే చాలా చక్కగా సాయి తత్వము, ఆయన సంప్రదాయం వేరు అన్న విషయాన్ని చాలా చక్కగా చెప్పారు బిక్కి కృష్ణ గారు. మరో టాపిక్ ద్వారా అంటే నెక్స్ట్ ఎపిసోడ్లో సాయి అసలు ఈ కులాలకి అతీతంగా ఉండేటటువంటి తత్వం గల వ్యక్తి, అది మనకు అందరికీ తెలిసింది. కానీ గత ఎపిసోడ్స్లో కూడా చాలా వరకు నేను చెప్పి ఉన్నాను, మేము చేసి ఉన్నాం. ఈ నెక్స్ట్ వచ్చే ఎపిసోడ్లో సాయి అసలు ఏ కులానికి సంబంధించిన వాడు, ఏ మతానికి సంబంధించిన వాడు, ఈ విషయాల గురించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.